Ready?
నీతోనే నా జీవితం యేసయ్యా, నీతోనే నా జీవితం.
స్థానిక సేవకునికి సహకారంగా కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారని యథార్థపరుడన్న సాక్ష్యమును మేము విన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవ ఘట్టం ఏంటంటే అప్పగించటంలో ఆ కుటుంబము ఈ కుటుంబము దేవుని స్తుతి చేయు వారై ఉండాలి. మొదటిది ప్రార్థన ఉండాలి, రెండవది ఆ కుటుంబాలలో స్తుతి ఉండాలి. ఇకపోతే మూడవదిగా ఆదికాండం 24:34 వచనంలో ఎలియాజరు తన యజమానుడైన అబ్రహాము కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించిన దానంతటిని కూడా అక్కడ చూపిస్తాడు. అంటే కృపలను తలంచుతున్నాడు. అంటే మూడవదిగా ఇరు కుటుంబాలలో దేవుని కృపను తలుస్తూ బ్రతకాలి. దేవుడు చేసిన మేలులకు కృపలను తలపోసే వారై ఉండాలి. నిజంగా నేను సంతోషిస్తున్నాను, రెండు కుటుంబాలు దైవికమైన కుటుంబాలుగా ఉన్నాయి. అటు కషపోగు వారు, ఇటు మేతరి నాథన్ గారు, నిరీక్షణ గారు, వారి కుటుంబం కూడా దేవుని సన్నిధానంలో ఎదిగిన కుటుంబమై ఉన్నది. నిజంగా సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఈ సంఘములో ఆత్మీయకంగా బలపడుతున్న స్త్రీలలో రాణి చాలా ముఖ్యమైన పాత్ర పోషణంగా ఈ కుటుంబానికి దేవుడు ఏగింతల విషయంలో దేవుడు వీరి ఎడల గొప్ప కార్యం జరిగించిన రేపటి దినము వివాహం జరిగేంత వరకు దేవుడే వీరిని నడిపించాలి. ఇస్సాకు నిమిత్తము రిబ్కా ఏ విధంగా వెళ్ళి ఉన్నదో, నీవు వేవేలకు తల్లి అవుదో అని ఏ విధంగా సాక్ష్యము పొందిందో, ఈ రోజు దేవుని దాసులుగా రాణిగారు కూడా కషబో గారి కుటుంబంలో వేవేలకు తల్లిగా ఉండి ఆ కుటుంబానికి నెమ్మదిగాను సమాధానంగాను ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు అయిన యేసు పేరిట తెలియజేస్తూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన తండ్రి సమానులు రత్నమయ్య గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.